సాయిబాబా జీవిత చరిత్ర ఇరవై ఎనిమిదవ అధ్యాయం. పిచ్చుకలను షిరిడీకి లాగుట, లక్ష్మీచంద్, బురహాన్ ఊరు మహిళ, మేఘశ్యాముడు కథలు. ప్రస్తావన. సాయి అనంతుడు. చీమలు పురుగులు మొదలుకొని బ్రహ్మ పర్యంతము సకల జీవులందును వసించును. వారు సర్వాంతర్యామి. వేద జ్ఞానమందు ఆత్మ సాక్షాత్కార విద్యలందు వారు పారంగతులు. ఈ రెండిట్లో వారికి ప్రావీణ్యం ఉండుటచే వారు సద్గురువులు అనిపించుకొనుటకు సమర్థులు. పండితులైనప్పటికీ శిష్యులు ఎవరైతే ప్రేరేపించి ఆత్మ సాక్షాత్కారం కలిగించలేరో వారు సద్గురువులు కారు. సాధారణముగా తండ్రి శరీరమును పుట్టించును, పిమ్మట చావు జీవితమును వెంబడించును. కానీ సద్గురువు చావు పుట్టుకలను రెండింటినీ దాటింతురు. కాబట్టి వారందరికంటే దయార్ద్ర హృదయులు. సాయిబాబా అనేక సార్లు ఇట్లు చెప్పారు: నా మనుష్యుడు ఎంత దూరమున ఉన్నప్పటికీ, వెయ్యి క్రోసుల దూరమున ఉన్నప్పటికీ పిచ్చుక కాళ్లకు దారము కట్టి ఈడ్చినట్ల అతన్ని షిరిడీకి లాగెదను. అటువంటి మూడు పిచ్చుకల గురించి ఈ అధ్యాయంలో చెప్పుకుందాము. లాలా లక్ష్మీచంద్ అతడు మొట్టమొదటి రైల్వేలోనూ, అటు తర్వాత బొంబాయిలోని శ్రీ వెంకటేశ్వర ముద్రణాలయమునందును, తదుపరి ర్యాలీ బ్రదర్స్ కంపెనీలో గుమాస్తాగా ఉద్యోగం చేశారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో అతనికి బాబా సాంగత్యం లభించెను. శాంతాక్రూజ్లో క్రిస్మస్ పండుగకు ఒకటి రెండు మాసములకు పూర్వం స్వప్నంలో గడ్డంతో ఉన్న ఒక ముసలివారిని చుట్టూ భక్తులు గుంపులు కూడి ఉన్నట్లు చూసెను. కొన్నాళ్ల తర్వాత దాసగణు కీర్తన వినుటకు తన స్నేహితులకు దత్తాత్రేయ మంజునాథ్ బిజూర్ ఇంటికి వెళ్ళెను. కీర్తన చేయుచున్నప్పుడు దాసగణు బాబా పటమును సభలో పెట్టుట ఆచారము. స్వప్నంలో చూసిన ముసలివాని ముఖ లక్షణములు ఈ పటంలో ఉన్నవానికి సరిపోయెను. కావున తాను సాయిబాబాను స్వప్నంలో చూసినట్లు గ్రహించెను. పటము, దాసగణు కీర్తన, తుకారాం జీవితము, అప్పుడు దాసగణు చెప్పుచున్న హరికథ అన్నమాట. ఇవన్నీ మనసున నాటి లక్ష్మీచంద్ షిరిడీ పోవుటకు ఊళ్ళూరుచుండెను. సద్గురుని వెతుకుటలోనూ ఆధ్యాత్మిక కృషి ఎందును దేవుడు భక్తులకు సహాయపడనున్నది భక్తులకు అనుభవమే. ఆనాటి రాత్రి ఆ ఎనిమిది గంటలకు అతని స్నేహితుడు శంకర్రావు వచ్చి తలుపు కొట్టి షిరిడీకి వచ్చేదవా అని అడిగాను. అతని ఆనందమునకు అంతు లేకుండాను. షిరిడీ పోవాలని నిశ్చయించుకొనెను. పినతండ్రి కొడుకు వద్ద పదిహేను రూపాయలు అప్పు తీసుకొని కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి పిమ్మట షిరిడీకి పయనమయ్యను. రైలులో అతడు అతని స్నేహితుడు శంకర్రావు భజన చేసిరి. సాయిబాబాను గుర్చి తోడి ప్రయాణికులను అడిగిరి. చాలా సంవత్సరం నుండి షిరిడీలో ఉన్న సాయిబాబా గొప్ప యోగి పుంగవులని వారు చెప్పిరి. కోపర్గాం రాగానే బాబా కొరకు జామ పండ్లను కొనవాలని అనుకున్ను. కానీ ఆ గ్రామ పరిసరములను ప్రకృతి దృశ్యములను చూచి ఆనందించి ఆ విషయమును మరచెను. షిరిడి సమీపించుచుండగా వారికి ఈ సంగతి జ్ఞప్తికి వచ్చెను. అప్పుడే ఒక ముసలమ్మ నెత్తిపై జామ పండ్ల గంప పెట్టుకుని తమ గుర్రపు బండి వెంట పరిగెత్తుకుని వచ్చుచుండెను. బండిని ఆపి కొన్ని ఎంచిన పండ్లను మాత్రమే కొనెను. అప్పుడు ఆ ముసలమ్మ తక్కిన పండ్లను కూడా తీసుకొని తన పక్షమున బాబాకి అర్పించమని చెప్పి కోరెను. జామ పండ్లను కొనవలనని అనుకొనుట, ఆ విషయం మరచుట, ముసలమ్మను కలుసుకొనుట, ఆమె భక్తి, ఇవన్నీ ఇద్దరికి ఆశ్చర్యం కలుగజేసెను. ఆ ముసలమ్మ తాను స్వప్నంలో చూసిన ముసలివాని బంధువై ఉండవచ్చునని అనుకొనెను. అంతలో షిరిడి చేరెను. మసీదుపై జెండాలను చూసి నమస్కరించిరి. పూజా సామాగ్రితో మసీదు వెళ్లి బాబాను ఉచిత రీతిగా పూజించిరి. లక్ష్మీచంద్ మనసు కరిగెను. బాబాను చూచి చాలా సంతసించెను. సువాసన గల తామర పువ్వు భ్రమరం చూచి సంతసించినట్లా బాబా పాదములను చూసి సంతసించెను. అప్పుడు బాబా ఇట్లని, టక్కరివాడు దారిలో భజన చేసెను, ఇతరులను కనుగొంచుండెను, ఇతరులని అడగనేలా? మన కండ్లతో సమస్తము చూడవలను, ఇతరులను అడగవలసిన అవసరం ఏమిటి? నీ స్వప్నము నిజమైందా కాదా అన్నది ఆలోచించుము. మార్వాడి వద్ద పదిహేను రూపాయలు అప్పు తీసుకుని దర్శనం చేయవలసిన అవసరం ఏమిటి? హృదయంలో కోరిక ఎప్పుడైనా నెర ఎప్పుడైనా నెరవేరిందా? ఈ మాట విని బాబా సర్వజ్ఞత్వమునకు లక్ష్మీచంద్ ఆశ్చర్యపడెను. బాబాకి సంగతులన్నీ ఎటులు తెలిసినవని అతడు ఆశ్చర్యపడెను. ఇందులో ముఖ్యంగా గమనింపదగినది, బాబా దర్శనం కొరకు గాని, సెలవు రోజు అనగా పండుగ దినం గడుపుటకు గాని, తీర్థయాత్రకు పోవుటకు గాని అప్పు చేయరాదు అని బాబా అభిప్రాయము. సాంజా. మధ్యాహ్న భోజన సమయమున కూర్చున్నప్పుడు లక్ష్మీచంద్కు ఒక భక్తుడు సాంజాను ప్రసాదముగా ఇచ్చెను. అది తిని లక్ష్మీచంద్ సంతసించెను. ఆ మరుసటి దినం కూడా వారిని ఆశ ఆశించెను. కానీ ఎవరునూ సాంజాను తేలేదు. అతడు సాంజాకే కనిపెట్టుకుని ఉండెను. మూడవ రోజు హారతి సమయంలో బాపుసాహెబ్ జోగు ఏమి నైవేద్యం తీసుకురావాలని బాబాను అడిగాను. సాంజా తీసుకురమ్మని బాబా చెప్పాను. భక్తులు రెండు కుండల నిండా సాంజా తెచ్చిరి. లక్ష్మీచంద్ చాలా ఆకలితో ఉండెను. అతని వీపు నొప్పిగా ఉండెను. బాబా ఇట్లనే, నీవు ఆకలితో ఉండటం మేలైనది, కావలసినంత సాంజా తినుము, నీ వీపు నొప్పికి ఏదైనా ఔషధము తీసుకొనుము. బాబా తన మనసును కనుగొనని లక్ష్మీచంద్ రెండవసారి ఆశ్చర్యపడెను. బాబా ఎంత సర్వజ్ఞుడు! దోష దృష్టి. ఆ సమయంలోనే లక్ష్మీచంద్ చావడి ఉత్సవం చూచెను. అప్పుడు బాబా దగ్గుచే బాధపడుచుండెను. ఎవరిదో దోష దృష్టి ప్రసరించుటచే బాబాకు బాధ కలిగినదనుకునెను. ఆ మరుసటి ఉదయం లక్ష్మీచంద్ మసీదుకు పోగా బాబా శ్యామతో ఇట్లని, ఎవరిదో దోష దృష్టి నాపై పడుటచే నేను బాధపడుతున్నాను. లక్ష్మీచంద్ మనసులో ఏమి భావించుచుండెనో అది ఎంతయు బాబా వెల్లడి చేయుచుండెను. ఈ విధముగా సర్వజ్ఞతకు కారుణ్యమునకు కావలసిన అన్ని నిదర్శనములను కాని లక్ష్మీచంద్ బాబా పాదములపై పడి, మీ దర్శనం వలన నేను ఎంతో సంతోషించితిని. ఎల్లప్పుడూ నా యందు దయాదాక్షిణ్యములను చూపి నన్ను రక్షింపుము. నాకు ఈ ప్రపంచంలో మీ పాదములు తప్ప ఇతర దైవము లేదు. నా మనసు ఎల్లప్పుడూ మీ పాద పూజ యందు మీ భజన యందు ప్రీతి చెందుగాక. మీ కటాక్షం చే నన్ను ప్రపంచ బాధముల నుండి కాపాడండి. నేను ఎల్లప్పుడూ మీ నామమునే జపించుచు సంతోషంతో ఉండేలా చూడండి అని ప్రార్థించెను. బాబా ఆశీర్వాదమును ఊది ప్రసాదమును పుచ్చుకొని లక్ష్మీచంద్ సంతోషంతో తృప్తితో స్నేహితునితో కలిసి ఇంటికి తిరిగి వచ్చెను. దారిలో బాబా మహిమలను కీర్తించుచుండెను. సదా బాబాకు నిజమైన భక్తునిగా ఉండెను. పరిచితులు షిరిడీకి పోవు వారి ద్వారా పూలమాలలు, కర్పూరము దక్షిణ పంపుచుండెను.
బురహాంపూర్ మహిళ. ఇంకొక పిచ్చుక అంటే భక్తురాలి వృత్తాంతం చూసేదము. బరహంపూర్లోని ఒక మహిళకు సాయి స్వప్నంలో కనబడి గుమ్మము వద్దకు వచ్చి తినుటకు కిచిడి కావాలను అనెను. మేల్కొని చూడగా తన ద్వారం వద్ద ఎవరూ లేకుండిరి. చూసిన దృశ్యమునకు చాలా సంతసించి ఆమె అందరికీ తెలియజేసెను. తన భర్తకు కూడా తెలిపాను. అతడు పోస్టాఫీస్లో ఉద్యోగం చేయుచుండెను. అతనికి అకోలా బదిలీ చేసిరి. భార్యాభర్తలు షిరిడీ పోవ నిశ్చయించుకుని ఒక సిద్ధ శుభదినమునందు షిరిడీకి బయలుదేరి మార్గ మధ్యమున గోమతి తీర్థం దర్శించి షిరిడీ చేరి అచట రెండు మాసములుండిరి. ప్రతిరోజు మసీదుకు పోయి బాబాను దర్శించెను. పూజించి మిక్కిలి సంతసించుచుండిరి. వారు బాబాకు కిచిడి ప్రసాదం అర్పించవలనని షిరిడీ వచ్చిరి. కానీ అది పద్నాలుగు రోజుల వరకు తటస్థించలేదు. ఆమెకు కాలయాపన ఇష్టం లేకుండెను. పదిహేనవ రోజు ఆమె కిచిడీతో మసీదుకు పన్నెండు గంటలకు వచ్చెను. మసీదులో అందరూ భోజనంలో కూర్చుండిరి కనుక తెర వేసి ఉండెను. తెర వేసి ఉండినప్పుడు ఎవరూ లోపల ప్రవేశించుటకు సాహసించరు. కానీ ఆమె నిలువలేకపోయెను. ఒక చేత్తో తెర పైకెత్తి లోపల ప్రవేశించెను. బాబా ఆనాడు కిచిడీ కొరకు కనిపె కనిపెట్టుకొని ఉన్నట్లు తోచెను. ఆమె కిచిడి అసలు పెట్టగానే బాబా సంతోషంతో ముద్ద మీద ముద్ద తినుట ఆరంభించెను. బాబా ఈ ఆతురతను చూసి అందరూ ఆశ్చర్యపడిరి. ఈ కిచిడీ కథను విన్నవారు బాబాకు తమ భక్తులపై అసాధారణ ప్రేమ ఉండునని విశ్వసించిరి. మేఘశ్యాముడు. ఇక అన్నిటికంటే పెద్దదైన మూడవ పిచ్చుక గురించి వినుము. విరంగావ్ నివాసియగు మేఘశ్యాముడు హరివినాయక్ సాటే గారి వంట బ్రాహ్మణుడు. అతడు అమాయకుడైన చదువురాని శివభక్తుడు. ఎల్లప్పుడూ శివ పంచాక్షరి శివ నమశివ అని జపించేవాడు. అతనికి సంధ్యావందనము గాని గాయత్రి మంత్రము గాని తెలియకుండెను. సాటే గారికి వీని యందు శ్రద్ధ కలిగి గాయత్రి మంత్రముతో సంధ్యావందనము నేర్పించిరి. సాయిబాబా శివుని అవతారమేని సాటే వానికి బోధించి షిరిడీకి ప్రయాణం చేయించెను. బ్రోచి స్టేషన్ వద్ద సాయిబాబా మహమ్మదీయుడని ఎవరో చెప్పగా అతడి మనస్సు కలవరపడి తనను అచ్చటకు పంపవద్దని యజమాని వేడుకొను. కానీ ఆ యజమాని మేఘుడు షిరిడీకి పోయి తీరవలనని నిశ్చయించి అతనికి పరిచయం ఉత్తరమును షిరిడీ వాసి తన మామగారుకు దాదా కేల్కర్కు రాసి సాయిబాబాతో పరిచయం కలుగజేయవలనని ఇచ్చెను. షిరిడీ చేరి మసీదుకు పోగా బాబా కోపించి అతన్ని లోపలకు పోని రానియక వెధవను తన్ని తరిమివేయుడు అని గర్జించిరి. మేఘునితో ఇట్లని, నీవు గొప్ప జాతి బ్రాహ్మణుడవు, నేనా తక్కువ జాతి మహమ్మదీయుడను. నీవు ఇచ్చటకు వచ్చినచో నీ కులము పోవును, కనుక వెడలి పొమ్ము. ఈ మాటలు విని మేఘశ్యాముడు వణకనారంభించెను. అతడు తన మనసులో ఉన్న విషయములను బాబాకు ఎట్లు తెలుసనని ఆశ్చర్యపడెను. కొన్ని దినములు అచ్చటనే ఉండి తనకు తోచినట్లు బాబాను సేవించుచుండెను. కానీ అతడు సంతృప్తి చెందలేదు. తరువాత తన ఇంటికి పోయెను. అక్కడ నుండి త్రయంబక్ నాసిక్ జిల్లా పోయి అతడు ఒక సంవత్సరం ఆరు మాసములు ఉండెను. తిరిగి షిరిడి వచ్చెను.
ఈసారి దాదా కేల్కర్ కల్పించుకొనుటచే అతడు మసీదులో ప్రవేశించుటకు, షిరిడీలో ఉండుటకు బాబా సమ్మతించెను. మేఘశ్యామునకు బాబా ఉపదేశం ద్వారా సహాయం చేయలేదు. అతని మనస్సులోనే మార్పు కలుగజేయుచు బాబా మేలు చేసెను. అప్పటి నుండి అతడు సాయిబాబాను శివుని అవతారంగా భావించుచుండెను. అతని శివుని అర్చనకు బిలవపత్రి కావలెను. మేఘశ్యాముడు ప్రతిరోజు మైళ్ళ కొలది నడిచి పత్రిని తెచ్చి బాబాను పూజించుచుండెను. గ్రామంలో ఉన్న దేవతలందరినీ పూజించిన పిమ్మట మసీదుకు వచ్చి బాబా గద్దెకు నమస్కరించి పిదప బాబాను పూజించుచుండెను. కొంతసేపు వారి పాదము నొత్తిన పిమ్మట బాబా పాదతీర్థములను త్రాగుచుండెడు వాడు. ఒకనాడు మందిరం వాకిలి మూసి ఉండుటచే ఖండోబాదేవుని పూజింపక మసీదుకు వచ్చెను. బాబా అతని పూజను పూజను అంగీకరించక తిరిగి పంపివేశెను. ఖండోబా మందిరం వాకిలి తెరిచి ఉన్నదని చెప్పెను. మేఘశ్యాముడు మందిరమునకు పోయి వాకిలి తెరిచి ఉండుటచే ఖండోబాను పూజించి తిరిగి వచ్చి బాబాను పూజించెను. గంగా స్నానము. ఒక మకర సంక్రాంతి నాడు మేఘశ్యాముడు బాబా శరీరమునకు చందనము పూసి గంగానదీ జలముతో అభిషేకం చేయదలిచెను. బాబాకు అది ఇష్టం లేకుండెను. కానీ అతడు అనేక సార్లు వేడుకొనగా బాబా సమ్మతించెను. మేఘశ్యాముడు రాను పోను ఎనిమిది క్రోసుల దూరము నుండి గోమతి తీర్థమును తేవలసి ఉండెను. అతడు తీర్థము తెచ్చి యత్నము చేయనన్నీ చేసి బాబా వద్దకు పన్నెండు గంటలకు వచ్చి స్నానమునకు సిద్ధముగా ఉండమనెను. బాబా తనకు అభిషేకం వలదని, ఫకీరగుటచే గంగా నది జలముతో ఎట్టి సంబంధము లేదని చెప్పెను. కానీ మేఘశ్యాముడు వినలేదు. శివునికి అభిషేకం ఇష్టం కనుక తనకు శివుడైన బాబాకు అభిషేకం చేసి తీరవలనని పట్టుబట్టెను. బాబా సమ్మతించి కిందకి దిగి పీటపై కూర్చుని తల ముందుకు సాచి ఇట్లనే, ఓ మేఘ, ఈ చిన్న ఉపకారం చేసి పెట్టు. శరీరమునకు తల ముఖ్యము కావున తలపై నీళ్లు పోయము, శరీరం అంతటిపై పోయే పోసినట్లగును. అట్లనే అని మేఘశ్యాముడు ఒప్పుకొని నీళ్ల కుండను పైకెత్తి తలపై పోయే ప్రయత్నించెను. కానీ భక్తి పారవస్యమున హర హర గంగే హర హర గంగే శివ శివ గంగే అనుచు శరీరం అంతటిపై నీళ్లు పోసెను. కుండను ఒక పక్కకు పెట్టి బాబా వైపు చూచెను. వాని ఆశ్చర్య ఆనందములకు మేరలేదు, అంతులేదు. బాబా తల మాత్రమే తడిసి శరీరం అంతయు పొడిగా ఉండెను. త్రిశూలము లింగము. మేఘశ్యాముడు బాబాకు రెండు చోట్ల పూజించుచుండెను. మసీదులో బాబాను స్వయంగా పూజించుచుండెను. వాడాలో నానాసాహెబ్ చాందోర్కర్ ఇచ్చిన పటమును పూజించుచుండెను. ఈ ప్రకారం పన్నెండు నెలలు చేశాను. వాని భక్తికి మెచ్చుకొని మెచ్చుకొనని తెలుపుటకు బాబా అతనికి ఒక దృష్టాంతం చూపాను. ఒకనాడు వేకుజామున మేఘశ్యాముడు తన శయ్యపై పడుకొని కండ్లు మూసి ఉన్నప్పటికీ లోపల ధ్యానం చేయుచు బాబా రూపం చూశాను. అతను మేలుకొన్నట్లు తెలుసుకొని బాబా అక్షింతలు చల్లి, మేఘ మేఘ త్రిశూలమును వ్రాయము అని అదృశ్యుడయ్యెను. బాబా మాటలు విని ఆతురతగా కళ్ళు తెరిచెను. బాబాను చూడలేదు కానీ అక్షతలు అక్కడక్కడ పడి ఉన్నట్టు చూశాను. బాబా వద్దకు పోయి చూసిన దృశ్యమును గూర్చి చెప్పి త్రిశూలమును వ్రాయుటకు ఆజ్ఞయమన్ను. బాబా ఇట్లనే, నా మాటలు వినలేదా?
త్రిశూలమును వ్రాయమంటిని, అది దృశ్యము కాదు, స్వయముగా వచ్చి నేనే చెప్పి తిని. నా మాటలు పొల్లు కావు, అర్థవంతములు. మేఘుడిట్లు పలికెను, మీరు నన్ను లేపినట్లు భావించి తిని, తలుపులన్నీ వేసి ఉండుచే అది దృశ్యం అనుకుంటుని, అంటే కళ అనుకున్నారు. బాబా తిరిగి ఇట్లు జవాబిచ్చెను, ప్రవేశించుటకు నాకు వాకిలి అవసరం లేదు, నాకు రూపము లేదు, నేను అన్ని చోట్ల నివసించుచున్నాను. ఎవరైతే నన్నే నమ్మి నా ధ్యానముందే మునిగి ఉందురో వారి పనులన్నీ సూత్రధారినే నేనే నడిపించదను. మేఘుడు వాడకు తిరిగి వచ్చి బాబా పటం వద్ద గోడపై త్రిశూలమును ఎర్ర రంగుతో వ్రాసెను. ఆ మరుసటి దినం ఒక రామదాసి భక్తుడు పూనా నుండి వచ్చి బాబాకు నమస్కరించి ఒక లింగమును సమర్పించెను. అప్పుడే మేఘుడు కూడా అచ్చటకు వచ్చెను. బాబా ఇట్లనే, చూడు, శంకరుడు వచ్చినాడు, జాగ్రత్తగా పూజింపుము. మేఘుడు త్రిశూలము రాసిన వెంటనే లింగం వచ్చుట చూసి ఆశ్చర్యపడెను. వాడాలో కాకాసాహెబ్ దీక్షిత్ స్నానం చేసి సాయిని తలుచుకుంటుండగా అతని మనోదృష్టి యందు లింగం వచ్చుట కాంచెను. అతడు ఆశ్చర్యపడుచుండగా మేఘశ్యాముడు వచ్చి బాబా తనకు లింగము కానుకగా ఇచ్చినని చూపెను. దీక్షితుడు దానిని చూసి సరిగ్గా అది తన ధ్యానములో కనపడిన దాని వలె ఉన్నదని సంతోషించెను. కొద్ది రోజుల్లో త్రిశూలం రాయుట పూర్తి కాగా బాబా మేఘశ్యాముడు పూజ చేసిన పెద్ద పటం వద్ద లింగమును ప్రతిష్ఠించెను. మేఘశ్యామునకు శివుని పూజించుట చాలా ప్రీతి కనుక త్రిశూలమును వ్రాయించి లింగమును ప్రతిష్ఠించుట ద్వారా బాబా వాని యందు నమ్మకమును స్థిరపరిచెను. అనేక సంవత్సరములు బాబా సేవ చేసి, అనగా పూజ, మధ్యాహ్న సాయంకాల హారతి సేవలు చేసి తుదకు పంతొమ్మిది వందల పన్నెండులో మేఘశ్యాముడు కాలం చేసెను. బాబా అతని కళేబరమును చేతులు చాచి ఇతడు నా నిజమైన భక్తుడు అనెను. బాబా తన సొంత ఖర్చులతో బ్రాహ్మణులకు చా చావు భోజి ఏర్పాటు చేయమనెను. కాకాసాహెబ్ దీక్షిత్ బాబా ఆజ్ఞ నెరవేర్చెను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. ఇరవై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం.